పేరు కీర్తన్, నేను జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం యూనిట్కి జనరల్ సెక్రటరీ పనిచేస్తున్నాను. అలాగే ప్రతి మన జర్నలిస్టులకి అందరికీ ఎప్పుడు కూడా అరగొర చాలా టెన్షన్తో తిరుగుతూ ఉంటారు. సో ప్రతి ఏటా జరిగిన విధంగానే ఈసారి ఖచ్చితంగా ఉగాది సంబరాలు ఇంకా ఇంకా ప్రతి ఏటా జరుగుతున్నాయి, కానీ ఈసారి ఇంకా ప్రత్యేకంగా స్పెషల్గా జరుగుతున్నాయి. ఇందులో ఆటవిడుపుగానే కొన్ని సంవత్సర కార్యక్రమాలు మనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దీనికి ముఖ్య అతిథిగా మనం కమిషనర్ గారికి పిలిచాము. సో ఆయన అలాగే కంచర్ల గారు దీనికి బాగా ధన సాయం చేశారు. అలాగే ఆయన మనకి ఎంతో కోఆపరేట్గా చేసి మీరు చేయండి మేము ఉన్నామని ఈ కంచర్ల గారు చాలా ముందుకు వచ్చారు. అలాగే అందులో కొండలరావు గారు, అలాగే జనసేన సౌత్ యూనిట్ అధ్యక్షులు, అలాగే చాలామంది మనకు వర్క్ చేస్తున్నారు. అయితే విషయం ఏంటంటే ఇక్కడ ఏదైతే మనం జర్నలిస్ట్ చేస్తున్నామో ప్రతి ఏటా జరిగే విధంగానే మనం చేస్తున్నాము. అందులో ఈ ఉగాది ఫంక్షన్లో చేసామంటే ఖచ్చితంగా విశాఖపట్నం జర్నలిస్టులు అందరూ చెప్పుకునే విధంగానే మేము ఎప్పుడు కూడా ప్రతి ఏటా మనం చేస్తున్నామండి.
నా పేరు సింగపల్లి శ్రీనివాస్ అండి, JAAP యూనియన్ అధ్యక్షుడిని, journalist association of Andhra Pradesh Visakhapatnam unit. అయితే ఈరోజు 26వ తారీఖు బుధవారం, ఈరోజు ఉగాది సంబరాలు మా జర్నలిస్ట్ కుటుంబ సభ్యులతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఏడాది పొడవునా విలేకరులు, జర్నలిస్టులు ఎన్నో ఒత్తిడికి గురయ్యి ఈ వార్తల సేకరణలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఈవేళ ఆట విడుపుగా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో సరదాగా ఈ ఉగాది సంబరం జరుపుకునే విధంగా మా యూనియన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశాము. దీనికి ఈ కార్యక్రమానికి గౌరవనీయులు కంచర్ల అచ్యుతరావు గారు, డాక్టర్ కేవి రామ్ కుమార్ గారు, అలాగే జనసేన దక్షిణ నియోజకవర్గం నాయకులు కొండలరావు దొరయ్య గారు వస్తున్నారు. వాళ్ళు జర్నలిస్టులకి ఎన్ని విధాలుగా సహాయం చేస్తున్నారు. అలాంటి వారిని పిలిచి గౌరవించుకోవడం మా యొక్క కర్తవ్యం.
నేను JAAP యూనియన్కి సెక్రటరీగా చేస్తున్నాను. జస్ట్ ఈ మధ్యన నేను ఈ JAAP యూనియన్లోకి రావడం జరిగింది. JAAP యూనియన్ వాళ్ళు నన్ను ఎంతో ఆనందంగా నాకు పిలిచి మనం విలేకరులకి సర్వీస్ చేద్దాం, మన జర్నలిస్టులందరికీ కూడా ఏదో సేవా కార్యక్రమం చేయాలనే దృక్పథంతో పిలగానే వెంటనే నేను రావడం జరిగింది. అలాగే మన సింగపల్లి శ్రీనివాస్ గారు, కీర్తన్ కానీ నాకు ఎంతో కోఆపరేట్ చేస్తున్నారు. అలాగే కనకరాజు కానీ ప్రతి విషయంలో కూడా మీ వెంట ఉంటాం, మీరు ఏదైనా విలేకరులకి చేయండి అంటున్నారు. అలాగే మన యూనియన్కి కంచర్ల అచ్యుతరావు గారు మేము ఇలా ఇలా అడగగానే ఎంతో ఏమి నో అని చెప్పకుండా మీ ఏదైనా మీ జర్నలిస్టులు చేయడానికి మేము ముందున్నాం, అలాగే మీ యూనియన్ కూడా మేము చేస్తున్నామని చెప్పేసి ఆయన ముందుకు రావడం జరిగింది. అలాగే కొండలరావు, కొండలరావు గారు కూడా మా జనసేన నాయకులు, ఆయన కూడా ధన సాయం చేశారు. అలాగే డాక్టర్ గారు కూడా కేవి రామకుమార్ గారు మన విలేకరులకి ఎవరికైనా సరే వైద్యం కోసం వస్తే మాత్రం ఫ్రీ ఉచితంగా ఈ ఉగాది నుంచి మనం చేస్తున్నాం, మీరు అనౌన్స్ చేసుకోని అని చెప్పి కూడా మా జాబ్ యూనియన్ చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకున్నాం. అలాగే మన జాబ్ యూనియన్ తరఫున సంబరాలు ఎందుకు జరుపుతున్నామంటే ప్రతి ఒక్క విలేకరు ఎన్నో కష్టాలు పడుతుంటారు, మేము చూస్తుంటాం కదా. అయితే ఈ యొక్క రిలాక్సేషన్ కోసం అనమాట, అంటే వాళ్ళకి ఆనందం కోసం వాళ్ళ ఫ్యామిలీ కూడా అందరిని పిలవడం జరిగింది. వాళ్ళ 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 రిలాక్సేషన్ కోసం మాత్రం ఈ యొక్క సంబరాలు ప్రతి ఏటా కూడా చేస్తున్నారు. ఈసారి ఇంకా ఘనంగా చేద్దామని చెప్పేసి మన యూనియన్ నాయకులందరూ రావడంతో చాలా ఘనంగా చేస్తున్నాం.